ఇగ్జోరాలు అండి వేసిన తర్వాత ఫుల్ బంచ్ భలే వచ్చింది. సో కొన్ని బీరకాయలు ఉన్నాయండి, బీరకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా అటు ఉన్నాయి కోద్దాం. ఇది చిన్నకాయలు మళ్ళీ వచ్చేటప్పటికి ముదిరిపోతాయేమో డౌట్. ఇంట్లో అయితే పర్వాలేదు, ధీమాగా కోసుకోవచ్చు. సైట్లో కదా మళ్ళీ టూ త్రీ డేస్కి వరకు రాము, అందుకని ఇక్కడ కాయ ఉంది వంకర తిరిగినట్లు. ఆల్రెడీ ఆనపకాయ కోసేసాము. అండ్ ఇది వచ్చేసి హెలికోనియా అండి. ఇప్పుడే ఫ్లవర్ స్టార్ట్ అయిందనమాట. తెచ్చినప్పుడు ఉంది ఫ్లవరు, మళ్ళీ ఈవేళ వచ్చింది. అండ్ అక్కడ వచ్చేసి birds of paradise yellow colour, అది కూడా ఫ్లవర్ వచ్చింది. ఆఫీస్ లోటస్ దగ్గరికి వెళ్ళాను ఒకసారి. అండ్ కరివేపాకు కూడా ఇప్పుడే బాగా బుషీగా వస్తుంది, కొంచెం కొత్తగా చిగుర్లు వచ్చినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన లోటస్ పండు ఉంది కదా, సో వింటర్ అంతా రెస్ట్ తీసుకుంది. అండ్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట కొత్తగా, చూపిస్తాను. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు మొగ్గలు వచ్చినాయండి. అండ్ ఈ లీఫ్ కూడా చూడండి ఎంత బలంగా పెరుగుతుందో. ఇంత పెద్ద లీఫ్ అయితే ఇప్పటి వరకు చూడలేదు నేను అసలు. చాలా పెద్ద లీఫ్ వచ్చింది ఇప్పుడు, చాలా హెల్దీగా వచ్చినాయి. మేము వచ్చేటప్పటికైతే మొత్తం ఈ వాటర్ అంతా డ్రై అయిపోయిందనమాట. మేము వచ్చి మళ్ళీ ఫిల్ చేసాం. సో కొంచెం కరివేపాకు కూడా కావాలి, కొంచెం తీసుకుందాం. కోస్తూ ఉంటేనే పెరుగుతుంది కదా మొక్క. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి కరివేపాకు, మంచి నాటు వెరైటీ అనమాట, మంచి స్మెల్ వస్తుంది.
ఇక్కడ కొన్ని చెమ్మకాయలు ఉన్నాయండి, ముదిరినియో బాగున్నాయో కూడా తెలియట్లేదు. బాగున్న మటుకు కోసుకుందాం. అమ్మా, ఎంత బలంగా లాగాల్సి వస్తుందో సింగిల్ హ్యాండ్తో. యాక్చువల్గా ఇది చెట్టు వెరైటీ అనమాట, అంటే వైట్ సీడ్ మొక్కే, కాకపోతే క్రేపర్ లాగా పాకరిస్తుంది పందిరి వరకు. నేల మీద వేయడానికి బలం ఎక్కువైందో ఏంటో ఇలా చూడండి, అక్కడ వరకు వెళ్ళిపోయింది. సైట్కి వస్తే మాత్రం భలే అనిపిస్తుంది చక్కగా ఫామ్లో చల్లటి గాలి. చాలా ఉన్నాయండి చెమ్మకాయలు అయితే, కోసేద్దాం. ఇది ఆల్రెడీ ఆనపకాయ ఒకటి కోసాము. అండ్ ఇప్పుడు కోసిన బీరకాయలు, పొట్లకాయ సీడ్స్ కోసం ఉంచేసాం కదా, సీడ్స్ తీయాలి ఇందులోవి. అండ్ ఇవేంటో రెండు పడిపోయినాయి, గాలికి పడిపోయాయి ఏంటో మరి మేము టచ్ చేసామో ఐడియా లేదు. బొప్పాయి ఎక్కువ రెడీ అవ్వనే లేదు అసలు. పచ్చికాయ ఏ కర్రీను చేసుకోవాలంతే. సో ఇక్కడ కొన్ని టమాటోస్ ఉన్నాయండి, చక్కగా పండిని. ఇంక ఇవే లాస్ట్ టమాటోస్ అయితే మాత్రం. ఎంత బాగున్నాయి చూడండి, భలే టేస్ట్ ఉంటాయి ఇవైతే, పుల్లగా. సీజన్ అంతా వదిలేసి లాస్ట్లో హార్వెస్ట్ చేస్తున్నాం చూడండి మనం. ఇలా ఉంటుంది మనతో.
ఇన్ని వచ్చాయి టమాటోలు. గోంగూర అయితే బాగానే ఉందండి, బట్ ఇవాళ టైం లేదు వేరటానికి. మళ్ళీ టూ డేస్లో వస్తాను కంపల్సరీ, ఆ వేళకు వస్తాను. అండ్ మిరప మొక్కలు అన్నీ బాగున్నాయి, హెల్తీగా ఉన్నాయి. ఇంకొన్ని కాయలు కూడా ఉన్నాయి. ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి బాగా వస్తాయి. ఆ వెనక్కి అయితే వెళ్ళలేదు కదా చెట్టువి, పండిపోయినాయి కూడా. ఈ లైన్ అంతా ఆనపపాదులు తెచ్చాం కదండి, అన్నీ పెట్టించేసాను అనమాట. ఇప్పుడు వర్కర్ వచ్చాడు, కాసేపు హెల్ప్ అయింది నాకు. మొత్తం ఎన్ని మొక్కలు పెట్టాం, ఒక సెవెన్ ప్లాంట్స్ అయితే పెట్టడం జరిగింది. అండ్ ఈ పాతవన్నీ కూడా తీసేసాం. ఈ మొత్తం ఇదంతా కూడా ఉండేవి అనమాట, పాడైపోయింది లేండి లాస్ట్ ఇయర్ మొక్కలు మొత్తం అన్నీ కూడా తీసేసాం. అండ్ ఈసారి బొప్పాయి కూడా చూపిస్తా చూడండి మీకు ఎంత బాగా వచ్చాయి కాయలు. ఇవేళ బొప్పాయి చూడలేదు కదా మీరు. ఇక్కడ నుంచి కాపు రావాలండి కింద నుంచి, కాకపోతే పోతంతా రాలిపోయిందనమాట. సో పైకి వచ్చిన తర్వాత కొంచెం నిలబడుతుంది. సో ఫైనల్గా ఇదండి ఇవాళ హార్వెస్ట్ అయితే. ఇంకా కొంచెం గోంగూర అది ఉంది కానీ కోసే ఓపిక లేదు, ఇంకా టైం అయిపోతుంది. చెమకాయలు కూడా కొంచెం ఉన్నాయి, కోయలేను, సరిపోతాయి ఇవైతే. అండ్ పప్పాయ అయితే పడిపోయిందని చెప్పాను కదా, పచ్చిగానే ఉంది కానీ కర్రీకి యూస్ చేసుకోవచ్చు. బీరకాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. అండ్ కరివేపాకు అయితేనండి మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇక్కడ కరివేపాకు. సో అది కొంచెం హెల్తీగా పెరగాలని కోరుకుంటున్నాను. సో ఇవాళంతా పనులతోనే సరిపోయింది, చిన్నదేదో అలా కోసం చూపిస్తున్నాను అంతే. ఇది మెయిన్ హార్వెస్ట్ కోసం చేసిన వీడియో అయితే కాదు. సో వీడియో మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.